నమస్తే అండి అందరికీ. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ అండి. 2016 వేరియంట్, 2016 టైటానియం ప్లస్, టాప్ ఎండ్ అన్నిటికంటే. Alloy wheels, automatic climate control AC వస్తుంది దీనికి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. అయితే చూడండి వెహికల్ ఒకసారి మొత్తం. టైర్స్ కూడా 90% ఉన్నాయండి. అలాయ్ వీల్స్ వస్తాయి దీనికి. ఈ వెహికల్ అయితే ఇప్పుడు ఢిల్లీలో ఉందండి, తెనాలిలో లేదు. టైటానియం ప్లస్ వేరియంట్ ఇది. అన్ని టైర్లు సీల్ టైర్లే అండి. రిక్వెస్ట్ సెన్సార్ అండి ఇది. టాప్ ఎండ్ ఉంటుంది. 68,000 తిరిగిందండి బండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. గేర్లు కూడా చాలా స్మూత్గా పడుతుందండి. ఏసీ కూడా చిల్ ఉంది. టాప్ ఎండ్ అండి, క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది దీనికి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. డాష్ బోర్డ్ కూడా. స్టీరింగ్ నుంచి ఎలాంటి నాయిస్ లేదండి. చాలా స్మూత్ ఉంది బండి అయితే. ఇంటి కండిషన్లో ఉందండి.
నేను కూడా చూపిస్తాను. ఎలాంటి రస్ట్ రాలేదండి బండికి అయితే. గ్లాసులు, డోర్లు అన్నీ ఒరిజినల్ అండి, అవి రీప్లేస్ అవ్వలేదు. చాలా టైట్ ఓపెన్ అవుతుంది డోర్ కూడా.